మనకి ఈ జిల్లాలో గత మూడు సంవత్సరాల నుంచి కూడా సఖీ ప్రోగ్రాం అనేది ఇంప్లిమెంట్ అవుతుంది. మరి అన్ని గ్రామాల్లో కూడా తొమ్మిది సంవత్సరాల నుంచి ఇరవై ఒక్క సంవత్సరాల వరకు బాలికల్ని సఖీ గ్రూపుల కింద ఏర్పాటు చేయడం జరిగింది. ముప్పై మంది బాలికల్ని ఒక సఖీ గ్రూప్ కింద ఏర్పాటు చేసి వాళ్ళకి మన అంగన్వాడీ వర్కరు, ఆశా, ఏఎన్ఎం, అలాగే ఎంఎల్హెచ్పి, ఆ తర్వాత స్కూల్ టీచరు వాళ్ళందరూ కలిసి మరి వాళ్ళకి అవగాహన కార్యక్రమం బాల్య వివాహాల పైన కానీ, అదేవిధంగా బాలికల చదువు గురించి, వాళ్ళ హైజీనిక్ కండిషన్స్ అంటే వాళ్ళ హెల్త్ కండిషన్స్ గురించి అన్నిటి గురించి కూడా అవగాహన కార్యక్రమం జరపడం జరుగుతుంది. ఆ, ప్రతి నాలుగో శనివారం స్కూల్స్కి వెళ్ళి వీళ్ళందరూ కూడా అవగాహన చేస్తున్నారు. ఆ, అయితే ఏంటంటే ఇంకా మనకి ఈ మనకి మన జిల్లాలో అయితే ప్రతి రెండో నాలుగో శనివారం ఆన్లైన్ క్లాసెస్ అనేవి జరుగుతున్నాయి. మనకి ఎయిమ్స్ వాళ్ళు, యూనిసెఫ్ వాళ్ళ సపోర్ట్తో ఆన్లైన్లో బాలికలందరికీ కూడా స్కూల్స్లో ఆన్లైన్ క్లాసులు వాళ్ళకి ఒక్కొక్కసారి ఒక్కొక్క శనివారం ఒక్కొక్క సబ్జెక్ట్ మీద, హైజీన్ మీద కానీ, మెన్స్ట్రల్ హైజీన్ మీద కానీ, చైల్డ్ మ్యారేజెస్ మీద కానీ అన్ని విషయాల్లో కూడా వాళ్ళు అవగాహన కార్యక్రమాలు జరుగుతున్నాయి, కంటిన్యూ అవుతున్నాయి. ఇది మరి స్టేట్ అంతా కూడా అమలు చేయాలని మన కొత్తగా వచ్చిన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమం మనకి చాలా విజయవంతంగా జరుగుతుంది. మనకి ఐసిడిఎస్లో కూడా అంగన్వాడీ మళ్ళీ ఖాళీ ఉన్న అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాల పోస్టులు, మినీ ఆయాల పోస్టులు కూడా మనం రిక్రూట్మెంట్కి సిద్ధం చేస్తున్నాము. నోటిఫికేషన్ కూడా త్వరలో విడుదలవుతుంది.